Bigg Boss season 8లో ఇవాల్టి ఎపిసోడ్లో అవినాష్ కోసం వచ్చిన కోన వెంకట్ గారు హౌస్ని మొత్తం ఎలక్ట్రిఫైయింగ్ చేశారు తన మార్క్ మాటలతో, తన టైమింగ్తో. ఇక Nagarjuna అయితే ఒక టాస్క్ కూడా ఇచ్చారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైటిల్ ఇవ్వమని. ఆల్రెడీ అది మనం ప్రోమోలో చూసాం. అవినాష్ సపోర్ట్ చేయడానికి వచ్చిన కోన వెంకట్ గారు అవినాష్కి సపోర్ట్ చేయడంతో పాటు ఈ సీజన్ విన్నర్ ఎవరో అంటూ కూడా ఒక హింట్ అయితే ఇచ్చేశారు. మొదటగా అవినాష్తో మాట్లాడుతూ, అవినాష్ నువ్వు చాలా బాగా ఆడుతున్నావయ్యా, Nagarjuna సార్ మీరు నమ్మరు, అవినాష్ నా చుట్టూ ఎన్ని రోజులు తిరిగాడో ఒక చిన్న రోల్ ఇప్పించండి సార్ అంటూ. కానీ ఏ ముహూర్తాన బిగ్ బాస్కి వచ్చాడో తెలియదు, కానీ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నుంచి అతని కాల్ షీట్స్ కోసం ప్రోగ్రాం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అవినాష్లో నాకు బాగా నచ్చే విషయం అతని స్పాంటనిటీ. ఒక చిన్న లైన్ ఇస్తే చాలు అల్లుకుంటాడు. అలా నాకు కామెడీ యాంగిల్లో స్క్రిప్ట్స్ రాయడంలో చాలా బాగా హెల్ప్ చేశాడు మూవీస్లో. అవినాష్ ఇదే రకంగా ఆడితే టాప్ 5లో ఉంటావయ్యా, కప్పు కొట్టాలి అని అనుకుంటే కనుక ఇంకా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది, డెఫినెట్గా విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయి నీలో అంటారు కోన వెంకట్. ఇక కోన, నీకు అవినాష్ కాకుండా ఈ హౌస్లో ఎవరంటే ఇష్టమని Nagarjuna గారు అడగ్గా, ఏ రైటర్కైనా హీరోని చూస్తే కథ రాయాలి అనిపిస్తుంది, హీరోకున్న చరిష్మాని బట్టి కలం కథం తొక్కుతూ ఉంటుంది, మరి ఈ బిగ్ బాస్ హౌస్లో నీ కలం ఎవరి కోసం కథం తొక్కుతుందని Nagarjuna అడుగుతారు. నాకైతే మొదట నిఖిల్ కోసం నా కలం కథం తొక్కుతుంది సార్, అసలు ఏమన్నా ఆడుతున్నారా సార్, మొత్తం కూడా ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ సినిమాకు కావాల్సిన అన్ని ఎమోషన్స్ ఉన్నాయి నిఖిల్ దగ్గర. తను కష్టాల్లో ఉన్న ఇతరులకు సహాయం చేయడం, తన కోసం తను పోరాటం, అంతమంది అతని హెల్ప్ తీసుకొని నామినేట్ చేస్తున్నా పోనీలే అని అనుకుంటాడు. ఎందుకు మొన్న అవినాష్ నామినేట్ చేశాడు, అలా సీరియస్ అవ్వడం నచ్చలేదు అని ఏమైనా అన్నాడా? ఏమీ అనలేదు. క్షమాగుణం హిమాలయాలంతా ఎత్తులో ఉంది సార్ అతనికి. ప్రేమ అందరికీ పంచుతూ ఉంటాడు, కానీ శత్రుత్వం మాత్రం అతనే తీసుకుంటాడు. ఒక్క మాటలో నేను ఏదైనా టైటిల్ ఇవ్వాలంటే సరైనోడు సార్ ఈ బిగ్ బాస్ సీజన్ 8కి అంటాడు కోన వెంకట్. డెఫినెట్గా నిఖిల్ మీకు చాలా మెరుగ్గా ఛాన్సెస్ ఉన్నాయి, వాటిని సక్రమంగా యూజ్ చేసుకోండి. మిగిలిన వారాలు బ్రేకులు లేని బండిలాగా మీ ఆటని మీరు ఆడండి, ఇక ఆడియన్స్ చూసుకుంటారు మిగతాదంటారు కోన వెంకట్. మరి ఈ సీజన్లో కప్పు ఫేవరెట్స్ ఎవరు అని అడిగితే నాకైతే నిఖిల్, అవినాష్, గౌతమ్లలో ఒకరు గెలుస్తారని అనిపిస్తుంది అంటాడు కోన వెంకట్. ఇక కోన వెంకట్ గారు చెప్పిన కప్ ఫేవరెట్స్ లిస్టుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేసేయండి.